ఈజీ మనీ కోసం బ్యాంకాక్ లేడీ గంజాయి స్మగ్లింగ్ దందా ప్రారంభించింది. ట్రావెలర్ పేరుతో విదేశాలు చుట్టేస్తున్నట్లు బిల్డప్ ఇచ్చింది. ఏ దేశంలో డ్రగ్స్ తక్కువ ధరకు దొరుకుతాయో తెలుసుకుని అక్కడికి వెళ్లేది. భారత్కు పెద్ద మొత్తంలో డ్రగ్స్ తెచ్చి విక్రయించేది. ఈసారి ప్లాన్ బెడిసికొట్టడంతో బ్యాంకాక్ మహిళకు కటకటాలు తప్పలేదు.
కొందరు సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ ట్రావెలర్స్ గా చెప్పుకుంటూ ప్రపంచ దేశాలను చుట్టేస్తున్నారు. ఆయా దేశాల్లో వీడియోస్ చేస్తూ పాపులర్ అవుతున్నారు. మరికొందరు ఇదే సాకుగా ట్రావెలర్ పేరుతో అక్రమ దందాలకు తెరలేపుతున్నారు. ట్రావెలర్ ముసుగులో డ్రగ్స్, బంగారం స్మగ్లింగ్ చేస్తున్నారు. తక్కువ ధరకి కొనుగోలు చేసి డిమాండ్ ఉన్న ప్రాంతాల్లో అధిక ధరకి విక్రయిస్తున్నారు. బ్యాంకాక్ చెందిన మహిళ ప్రపంచ దేశాలను చుట్టేస్తున్న ట్రావెలర్గా చెప్పుకుంది. Bangkok, Singapore, Malaysia, Arab countries తో పాటు మరికొన్ని దేశాల్లో తిరిగింది. చివరిగా భారత్కొచ్చిన ఆమె శంషాబాద్ ఎయిర్పోర్ట్లో అడుగుపెట్టింది. ఆమె తీరుపై కస్టమ్స్ అధికారులకు అనుమానం వచ్చింది. భారీ లగేజ్తో కనిపించడంతో నార్కోటిక్స్ కంట్రోల్ బ్యూరో అధికారులు సోదాలు జరిపారు. ఆఫీసర్ల అనుమానమే నిజమైంది. హైడ్రోపోనిక్ గాంజాయి స్మగ్లింగ్ చేస్తున్నట్లు గుర్తించారు. లేడీ కిలాడి నుంచి సుమారు 400 కేజీల హైడ్రోపోనిక్ గంజాయిని అధికారులు స్వాధీనం చేసుకున్నారు. దీని విలువ 40 కోట్ల పైనే ఉంటుందని అంచనా వేస్తున్నారు. కొంతకాలంగా ట్రావెలర్ ముసుగులో బ్యాంకాక్ నుంచి గాంజాయి స్మగ్లింగ్ చేస్తున్నట్లు గుర్తించారు. అంతేకాదు, డ్రగ్స్ తరలిస్తున్నట్లు భద్రతాధికారులకు అనుమానం రాకుండా జాగ్రత్తలు తీసుకున్నట్లు తెలుస్తోంది. బ్యాంకాక్ నుంచి నేరుగా రాకుండా దుబాయ్ మీదుగా భారత్లోని వివిధ విమానాశ్రయాల్లో దిగుతూ ఆమె గంజాయి తరలిస్తున్నట్లు సమాచారం. ఇప్పుడు కూడా ఆమె బ్యాంకాక్ నుంచి వయా దుబాయ్ విమానమెక్కి శంషాబాద్లో దిగింది. పక్కా సమాచారం అందుకున్న అధికారులు మహిళ లగేజ్ని తనిఖీ చేయడంతో స్మగ్లింగ్ బండారం బయటపడింది.